హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియో హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతిని ఎలా జరుపుకుంటాము, ఏంటి పూజా విధానం గురించి తెలుసుకుందాము. హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. కేసరి అంజనాదేవి కుమారుడు హనుమంతుడు చైత్రమాసంలో పౌర్ణమి రోజున జరుపుకునే జయంతిని హనుమాన్ జయంతి అంటారు. మరికొందరు వైశాఖ మాసంలో వచ్చే జూన్ 1వ తారీఖున దశమి రోజున జరుపుకుంటారు. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం పరుచుకొని స్వామివారికి కావాల్సిన పూజా సామాగ్రిని సమకూర్చుకోవాలి. 23వ తారీఖు అంటే హనుమాన్ జయంతి రోజున చేసే పూజ కోరికలు తీర్చే స్వామిగా పూజిస్తారు. ఈరోజు స్వామిని ఎర్రటి పూలు సింధూరంతో అలంకరిస్తారు. ఈరోజు హనుమాన్ చాలీసాను మరియు సుందరకాండను పఠిస్తారు. ఈరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల సుఖ సంతోషాలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు స్వామివారికి నైవేద్యంగా అప్పాలు, మోతీచూర్ లడ్డు మరియు బెల్లము మరియు శనగలుని నైవేద్యంగా పెడతారు. ఈరోజు స్వామివారికి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల సుఖ సంతోషాలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. మరియు మినపగారెలు మాలగా వేస్తారు. జాతకాల్లో కుజదోషాలు మరే ఇతర జాతక దోషాలుతో బాధపడుతున్న వారు మినపగారెలు నైవేద్యంగా పెడితే దోషాలు తొలగిపోతాయని కూడా అంటారు. కొందరు 108 తమలపాకులు తీసుకొని ఒక్కొక్క ఆకుపై గంధంతో జై హనుమాన్ అని రాసి తమలపాకు దండ కూడా వేస్తారు. ఇలా వేయడం వల్ల దుఃఖాలు దూరమై సుఖ సంతోషాలు లభిస్తాయని అంటారు. ఆంజనేయ స్వామికి తమలపాకు దండ అంటే, తమలపాకులు అంటే చాలా ఇష్టము. దాని వెనక ఒక చిన్న కథ ఉంది. ఒకరోజు సీతాదేవి అందించిన తమలపాకుల చిలకలను శ్రీరాముడు సేవిస్తుండగా అక్కడకు వచ్చిన ఆంజనేయుల వారు శ్రీరాములతో, ఏమిటది మీ నోరు అంత ఎర్రగా పండినది అని అడుగగా, శ్రీరాముడు తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది మరియు ఆరోగ్యానికి మంచిది అని చెప్పాడట. అప్పుడు ఆంజనేయులు అక్కడ నుండి వెళ్ళి తమలపాకులను ఒళ్ళంతా కట్టుకొని గంతులు వేసుకుంటూ శ్రీరాముడి దగ్గరికి వచ్చారట. ఆంజనేయ స్వామికి ముఖ్యంగా మంగళవారము, శనివారము ముఖ్యమైన పూజలు, ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ప్రతి శనివారము ఆంజనేయ స్వామికి 11 ప్రదక్షిణాలు చేస్తే కష్టాలు తొలగుతాయని పండితులు చెబుతున్నారు.
ఈరోజు ప్రదక్షిణ విషయాలకు వస్తే, ఈరోజు ప్రదక్షిణలు 5 లేదా 11 లేదా 108 చేయవచ్చు. ప్రదక్షిణలు చేయటానికి వక్కలను ఉపయోగించాలి. ఇలా ప్రదక్షిణం చేస్తున్నప్పుడు జై హనుమాన్ అని పలుకుతూ చేయాలి. ఇలా చేయడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చైత్ర పౌర్ణమి నుండి వైశాఖ బహుళ దశమి వరకు రోజు 1 లేదా 3 లేదా 5 లేదా 11 లేదా 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.